మయన్మార్లో వచ్చిన భూకంపం అత్యంత శక్తివంతమైందని అమెరికా జాతీయ భూకంప సమాచార కేంద్రంలోని భౌతిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. 2 ఏళ్ల క్రిందట ఇటువంటిదే తుర్కియే, సిరియాలో సంభవించడంతో భారీగా ప్రాణ నష్టం చోటు చేసుకుంది. ముఖ్యంగా మయన్మార్, థాయిలాండ్ జనసాంద్రత అత్యధికంగా ఉన్న ప్రదేశాలు కావడంతో వీటిని రెడ్ ఈవెంట్లుగా వ్యవహరిస్తామని వెల్లడించారు. 2 ఏళ్ల క్రితం 7.8 తీవ్రతతో తుర్కియే, సిరియాలో భూకంపం సంభవించడంతో 53,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా ఇక్కడ కూడా భారీగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని అమెరికా భౌతిక సర్వే పేర్కొంది. వాస్తవానికి ప్రపంచంలో అత్యధిక భూకంపాలు వచ్చేందుకు అవకాశం ఉన్న ప్రదేశాల్లో మయన్మార్ ఒకటి. వాస్తవానికి ప్రపంచంలో అత్యధిక భూకంపాలు వచ్చేందుకు అవకాశం ఉన్న ప్రదేశాల్లో మయన్మార్ ఒకటి. Indian tectonic plate, Burma micro ప్లేట్కు మధ్య దాదాపు 1200 కిలోమీటర్లు ప్రదేశం ఇక్కడ ఉంది. చాలాసార్లు ఇక్కడ భూకంపాలు వచ్చిన చరిత్ర ఉంది. గత వందేళ్లలో మయన్మార్ 6 తీవ్రత కంటే ఎక్కువగా 14 భూకంపాలు నమోదయ్యాయని బ్రిటిష్ జియాలజికల్ సర్వే శాస్త్రవేత్త బ్రియాన్ బాప్లే వెల్లడించారు. శుక్రవారం ఒక్కరోజే 6 భూకంపాలు నమోదైనట్లు నేషనల్ సెంట్రల్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది. అతి తీవ్రమైన 7.7గా నమోదు కాగా అత్యల్పమైంది 4.3గా ఉంది. థాయిలాండ్లో చాలా భవనాలకు పగుళ్లు ఏర్పడడంతో ఉద్యోగులు, ప్రజలు వాటిల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారు. దీంతో ప్రజలు ఇంకా వీధుల్లోనే ఉన్నారు. బ్యాంకాక్లో భారీ భవనం కూలిపోయే సమయానికి దానిలో 320 మంది పనివాళ్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మయన్మార్ రాజధాని నెపిడా వద్ద ప్రధాన రహదారులు భూకంప తీవ్రతకు చీలిపోయాయి. దేశంలోని రెండో అతిపెద్ద నగరమైన మాండలే ప్రాంతంలో ప్రాణ నష్టం అధికంగా ఉండొచ్చన్న ఆందోళన వ్యక్తమైంది. ఇక్కడ పలు భవనాలు కుప్పకూలిన ఫోటోలు బయటకు వచ్చాయి. ఈ నగరం భూకంప కేంద్రానికి అతి దగ్గరగా ఉన్న ప్రదేశాల్లో ఒకటని అమెరికా జియాలజికల్ సర్వే విభాగం పేర్కొంది. పైగా ఈసారి 10 కిలోమీటర్ల లోతులోనే భూకంప కేంద్రం ఉండడంతో దాని తీవ్రత అత్యధికంగా కనిపించింది.